ఆండాళు తల్లి ప్రార్థనకు నీలాదేవి మేల్కొని వచ్చి, గోపికలారా, మీరు భయపడకండి, మనము అందరము కలిసి ఆ స్వామిని లేపుదాము అని శ్రీకృష్ణుడిని లేపుతున్నారు. కుండలు కుండలుగా పాలు ఇచ్చే శ్రేష్టమైన ఆవులను కలిగిన నందగోపుడి ముద్దుల బిడ్డడా, ఓ కన్నయ్యా, మేలుకోవయ్యా. వేదములలో కీర్తించబడే పరబ్రహ్మ స్వరూపమా, మహిమాన్విత సంపద కలిగిన జ్యోతి స్వరూపమా, ఓ పరంజ్యోతి, నిద్రలేచిరా స్వామి. మేము నిన్ను విడవలేక భక్తి పారవశ్యము ఉప్పొంగిపోగా నీ దివ్యపాద పద్మములను ఆశ్రయించి నిన్ను కీర్తిస్తున్నామయ్యా. నీ వేణుగానముతో నీ చేతి స్పర్శ వలన అపరిమితమైన పాలు ఇచ్చే గోసంపద కలిగిన నందకుమారా, లేచిరావయ్యా. సాధురక్షణ కోసమే స్వయముగా గోకులములో పుట్టిన ఆశ్రిత రక్షకుడా, నీ భక్తుల శత్రువులు కూడా వారి వారి శక్తిని పోగొట్టుకుని నీ దివ్యపాద పద్మములను ఆశ్రయించగా మేము కూడా మా అహంకార మమకారములను పోగొట్టుకుని నీ దివ్యమంగళకర విగ్రహమును తృప్తి తీరా చూడాలి అని నీ కళ్యాణ గుణములను కీర్తిస్తూ నీకు మంచి జరగాలి అని మంగళాశాసనములు చేస్తూ నీ వద్దకు వచ్చాము. స్వామి, నువ్వు లేచి వచ్చి మమ్మల్ని రక్షించు అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి మేల్కొలుపుతూ తన అభిప్రాయమును చెబుతున్నది. ప్రకృతి రమణీయత నిండిన విశాలమైన ఈ భూమిపైన గొప్పవారము అనే అహంకారమును వదిలిపెట్టి సింహాసనముపై ఉన్న పెద్ద పెద్ద రాజులే నీ దయాదాక్షిణ్యములకై వచ్చి అనుగ్రహము పొందారు అని తెలిసి మేము కూడా నీ సన్నిధికి వచ్చాము. సూర్యకిరణములు సోకగానే మెల్లమెల్లగా విచ్చిన తామర పువ్వుల వలె సుందరములైన నీ కళ్ళు మెల్లమెల్లగా తెరుచుకొని మమ్మల్ని ఆనందింపచెయ్యవయ్యా. ఒక చిగురు గంటలాగా విచ్చిన తామర పువ్వులాగా ముద్దులొలికే నీ సోగ కన్నులను అరమోడ్పుగా విప్పి మాపై అనుగ్రహముతో ప్రేమగా దయచూపు స్వామి. నీ వికసిత నయన కన కమలములతో ఒక్కసారి మమ్మల్ని చూడు స్వామి. సూర్యచంద్రులు ఒక్కసారే ఆకాశములో ఉదయించినట్లుగా ఉండే నీ రెండు దివ్య నేత్రములతో మా వైపు ఒక్కసారి చూసి కటాక్షించు స్వామి. నీ కరుణా కటాక్షములతో మా పూర్వజన్మ పాపకర్మములు అన్నీ పటాపంచలు అయిపోయేటట్లు నీ చల్లని చూపులతో మమ్మల్ని చూడు స్వామి అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ప్రార్థిస్తూ మేల్కొల్పుతూ తన అభిప్రాయమును చెబుతున్నది.
నల్లని అవిసి పువ్వు వంటి శరీరపు కాంతి కలిగిన స్వామి ఓ శ్రీకృష్ణ, అతసి పుష్పములా మెరిసే నీలమణి కాంతివర్ణుడా, గంభీరమైన ఆకరపు చక్కని శ్రీకృష్ణ, వర్షాకాలములో గుహలో నిద్రించే మృగరాజులాగా రెండు కాళ్లను నిగడదన్ని ముందుకు చాపుతో మేల్కొని శరీరమును నలువైపులా కదిలిస్తూ జూలును విదిల్చి తీక్షణముగా ఒళ్ళు విరుచుకుని సాగి నిలబడి గట్టిగా గర్జిస్తూ గుహ బయటకు వచ్చు సింహము వలె నువ్వు కూడా నీ భవనము నుండి బయటికి వచ్చి వీరసింహాసనం వీరసింహాసనముపై కూర్చుని దయతో మా ప్రార్థనను ఆలకించి దయాదృష్టితో మమ్మల్ని అనుగ్రహించు స్వామి. నువ్వు నీ మందిరము నుండి బయటకు వచ్చేటప్పుడు నీ అందమును చూసి ఆనందించవలసినదే కానీ వర్ణించడం ఎవరి తరమూ కాదు. ఆబోతు నడకలోని ఠీవి, ఏనుగు నడకలోని గాంభీర్యము, పెద్ద పులి నడకలోని చురుకుదనము, సింహము నడకలోని వైభోగము అంతా నీ నడకలో మేము చూసి ఆనందిని ఆనందించున్నట్లు నీ భవనము నుండి బయటకు వచ్చి మమ్మల్ని అనుగ్రహించవయ్యా. నువ్వు వచ్చి రక్షించే వరకు వేచి ఉండే ఓపిక మాకు లేక, నీ ఎడబాటును భరించలేక మేమే నీ వద్దకు వచ్చాము. నీ దర్శనమును కలిగించి నీ దర్శనమును కలిగించి మమ్మల్ని అనుగ్రహించు అని గోపికలతో కలిసి ఆండాళ్ తల్లి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ తన అభిప్రాయమును చెబుతున్నది. కోటి మన్మదాకారుడైన ఆ సర్వేశ్వరుడి యొక్క జగన్మోహన రూపము, ఆ స్వామి యొక్క దివ్య మంగళ స్వరూప సౌందర్యము ఎదురుగా తొణికసలాడుతూ కనిపించేసరికి గోపికలతో కలిసి ఉన్న ఆండాళ్ తల్లి ఆనందముతో మైమర్చిపోయి చూస్తూ వచ్చిన పనిని మరిచిపోయినది. భక్తిభావము ఎక్కువైపోగా, అయ్యో స్వామి, ఇంత సుందర సుకుమార దివ్య పాదములతో నిన్ను నడిచి రమ్మన్నామే, నీ కాళ్ళు ఎంత కందిపోయాయో. వామనావతార సమయమున మూడు లోకములలోని మూడు అడుగులలోని ఒకే అడుగుతో ఈ భూమిని కొలవడం వలన ఈ భూమిపై ఉన్న చెట్లు, పుట్టలు, కొండలు, గుట్టలు అన్నీ నీ పాదమునకు గుచ్చుకొని అప్పుడు ఇంకెంత కందిపోయి ఉంటాయో. అందుకే వామనాత వామనావతారమున ఈ లోకములు అన్నిటినీ కొలిచిన నీ దివ్య పాదములకు రక్ష కలిగేటట్లు నీ దివ్య పాదములకు మంగళము. రాముడివై లంకకు వెళ్ళి రావణుడితో పాటు రాక్షస జాతిని చంపిన నీ భుజశక్తి జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకే నీ విశాల భుజములకు మంగళము. చిన్ని కృష్ణుడివై శకటాసురుడిని తన్ని చంపిన నీ దివ్య పాదములకు మంగళము.
దూడ రూపమున వచ్చిన వత్సాసురుడు అను రాక్షసుడి నాలుగు కాళ్ళు పట్టుకుని వెలగపండు రూపములో ఉన్న కపిత్తాసురుడు అను రాక్షసుడి మీదకు విసిరి ఇద్దరినీ ఒకేసారి చంపినప్పుడు నీ శక్తిని అంతా కూడగట్టుకుని భూమిపై అదిమిపెట్టి నిల్చున్న నీ దివ్యపాదములకు మంగళము. గోవర్ధనగిరిని నీ చిటికిన వేలుపై గొడుగుగా ఎత్తిపట్టి గోకులమును కాపాడిన నీ కళ్యాణ గుణములకు మంగళము. అమ్మో, ఇన్నిసార్లు ఆ స్వామికి మంగళము చెబుతున్నాము, ఇంకేమైనా ఉందా? మన దిష్టే మళ్ళీ మన స్వామికి తగులుతుందేమో. అందుకే స్వామి, నీ విజయానికి సహాయపడే నీ చేతిలోని బల్లెము వేలాయుధమునకు మంగళము. స్వామి, ఇన్నిసార్లు నీకు మంగళము చెబుతున్నాము అని అనుకోకు. మా కోరిక తీరిన తర్వాత కూడా మేము ఇదే విధముగా నీకు మంగళము చెబుతాము, పాడుతాము. ఇది మా బాధ్యత. నిన్ను కీర్తించి నువ్వు ఇచ్చే పరాన్న వాయిద్య విశేష రూప గొప్ప పురుషార్థమును తీసుకోవడానికి నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ తన అభిప్రాయమును చెబుతున్నది. వెలిగే శంఖచక్రాదులతో సర్వేశ్వరుడు అవతరించిన రాత్రి, చెరసాలలో చీకటిలో మగ్గుతున్న తల్లిదండ్రులను విముక్తులను చేసిన రాత్రి, యమునా నది దారి ఇచ్చిన రాత్రి, కంసుడి చావుకు మూలమైన రాత్రి, దేవాది దేవుడే నాకు కొడుగా కొడుకుగా పుట్టాలి అని అనుకున్న దేవకీదేవికి కుమారుడివై పుట్టి ఒక్క రాత్రి కూడా అక్కడ ఉండక అదే రోజు రాత్రి యశోదాదేవికి కొడుకువై పెరిగిన ఓ నల్లనివాడా, ఒకరి కడుపున పుణ్యఫలముగా ఇంకొకరి ఇంట నోమఫలముగా జన్మించిన అల్లరి కృష్ణయ్య, సర్వలోకములకు సర్వభూతములకు తల్లి తండ్రి అన్నీ అయి ఉన్నవాడు నాకు కొడుకుగా పుట్టాడు, నేను ధన్యురాలిని అనే కన్నతల్లి దేవకీదేవి మురిసిపోగా సమస్త జీవరాశుల రాసులను తన కన్నుసల్ల సమస్త జీవరాశులను తన కనుసన్నులలో నిలుపుకొని రక్షించి శిక్షించే పరమాత్మను అదిలించి బెదిరించి చేతికి కర్రను చద్దిమూటను ఇచ్చి ఆవుల వెంట అడవికి పంపి సాయంత్రము వేళ అడవుల వెంట ఆవుల వెంట తిరిగి వస్తున్న అందచందములను అద్భుత లీలలను చూసి మురిసిపోతూ నా అంత భాగ్యవంతురాలు ఈ లోకములోనే లేదు అని పరవశించినది ఆ తల్లి యశోదాదేవి.
దేవకీదేవి కడుపు పంటగా, యశోదాదేవి కంటిపాపగా పెరిగిన నా స్వామి, భక్తులందరూ నిన్ను చూసి ఆనందించాలి అని అనుకోవడానికి కారణము నీ ఆశ్రిత వ్యామోహమే కదయ్యా. ఎక్కడో దాగి పెరిగి చంపాలి అని చూసిన దుష్టుడు కంసుడి దగ్గరికి వెళ్ళి చంపిన ఓ స్వామి, విరహపు వేదనతో బాధపడుతున్న మేము నిన్ను చేరాలి అని ఆశతో పడిన కష్టమంతా నీ దర్శన భాగ్యముతో క్షణములో మటా మటుమాయమైపోయినది స్వామి. మా శరీరము మన మనస్సు దూది పింజము వలె తేలికయ్యి ఆనంద పరవశముతో పులకరించిపోతున్నవి. లోకములోని అందరూ లక్ష్మీదేవిని పొందాలి అని అనుకుంటే ఆ శ్రీ మహాలక్ష్మి మాత్రము నిన్నే పొందాలి అని అనుకున్నది. అంత గొప్ప భాగ్యము కలిగిన నీ ఆశ్రిత వాత్సల్య కళ్యాణ గుణముల వలన ఇంత దూరము మేము నీ దగ్గరకు రాగలిగాము. నువ్వు మా గురించి ప్రత్యేకముగా మళ్ళీ జన్మించక్కర్లేదు, ఎవరినీ చంపవలసిన పని లేదు. నీ దివ్యమంగళ రూపమునకు సేవ చేసే భాగ్యమును కలగచేసే పర అనువ్రత సాధము సాధనమును మాకు ఇచ్చినట్లయితే మేము దానిని తీసుకొని ఆనందిస్తాము అని గోపికలతో కలిసిన ఆండాళ్ తల్లి అడుగుతో ఇందులో తన అభిప్రాయమును చెబుతున్నది.